అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న realestate కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం. అందరికీ నమస్కారం. డియర్ కస్టమర్స్, ఈ విజయవాడ మహానగరం realestate రంగంలో స్థిరాస్తులు కొనుగోలు అమ్మకాలతో trending లో ఉన్న, ఆర్థికంగా, రాజకీయంగా, వ్యవసాయపరంగా ఎంతో అభివృద్ధిగాంచిన విజయవాడ నున్న గ్రామ పంచాయతీలో సిటీ బస్ రూట్కి అతి చేరువలో, మరి ముఖ్యంగా విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుకి కేవలం కిలోమీటర్ దగ్గరలో అత్యంత నాణ్యతతో, మోడర్న్ డిజైన్తో స్టాండర్డ్గా కన్స్ట్రక్షన్ చేయబడిన అమ్మకానికి సిద్ధంగా ఉన్న సూపర్ డూప్లెక్స్ ఇల్లుని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ ఇంటి ఎదురు సిమెంట్ రోడ్డు వేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే రోడ్డుకి ఐదు అడుగుల ఎత్తులో ఈ ఇల్లు నిర్మాణం చేయబడి ఉంది. అలాగే ఇది పడమర ఫేసింగ్తో నిర్మాణం చేయబడిన ఇండిపెండెంట్ డూప్లెక్స్ ఇల్లు. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా అన్ని విభాగాలలో స్టాండర్డ్ మెటీరియల్స్ను వాడి దగ్గరుండి సొంతగా కన్స్ట్రక్షన్ చేయించుకున్న ఇల్లు ఇది. మొత్తం డెబ్బై ఎనిమిది గజాలలో నిర్మాణం చేయబడిన చూడముచ్చటైన డూప్లెక్స్ ఇల్లు ఇది. ఈ ఇల్లు నిర్మాణం చేయబడి కేవలం ఎనిమిది సంవత్సరాలు మాత్రమే అవుతుంది. అనగా పంతొమ్మిది వందల పదిహేడులో ఈ ఇంటి నిర్మాణం జరిగింది. ఇందులో గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా ముందు భాగంలో వరండా, లోపలికి వెళ్ళగానే అత్యంత విశాలమైన హాలు మరియు టీవీ ఏరియా, అలాగే షోకేస్ ఏరియా. ఈ హాలు ప్రక్కనే మోడర్న్ విశాలమైన కిచెన్ ఏరియా. ఈ కిచెన్ ప్రక్కనే వాష్ ఏరియా మరియు వెస్ట్రన్ టాయిలెట్ బాత్రూమ్. ఇంటి చుట్టూ ఓపెన్ ప్లేస్ ఇవ్వడం వల్ల పుష్కలమైన గాలి వెలుతురు సదుపాయం. ఇల్లు మొత్తం కూడా మోడర్న్ డిజైన్తో సీలింగ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ఇంటి నిర్మాణంలో ఏ విభాగంలో కూడా రాజీ పడని కన్స్ట్రక్షన్ని మీరు కళ్ళారా చూడవచ్చు. మీరు పెట్టే పెట్టుబడికి నూటికి రెండు వందల శాతం న్యాయం జరిగే ఇల్లు ఇది. దీనిని కొనుగోలు చేసిన వారు నిజంగా ఎంతో అదృష్టవంతులు. ఎందుకనగా అన్ని వసతి సౌకర్యాలతో, మోడర్న్ డిజైన్తో, స్టాండర్డ్ మెటీరియల్స్తో ఎంతో పటిష్టంగా నిర్మాణం చేయబడిన ఇల్లు ఇది. కేవలం పదిహేను నిమిషాల్లో విజయవాడ సిటీకి చేరుకోవచ్చు. అలాగే వెస్ట్ బైపాస్ రోడ్డుకి కేవలం ఐదు నిమిషాలలో చేరుకోవచ్చు. నిత్యం రవాణా సౌకర్యం కలిగిన ఏరియాలో ఉన్న ఇల్లు ఇది. పై ఫ్లోర్లో మొత్తం రెండు బెడ్రూమ్లు, అలాగే రెండు బాత్రూమ్లు.
అన్ని రూముల్లో కూడా మోడర్న్ డిజైన్ సీలింగ్ వర్క్, అలాగే ఫుల్ కబోర్డ్ వర్క్. ఈ ఫ్లోర్ నుండి పైకి వెళ్ళడానికి ఇనుప మెట్ల దారి ఏర్పాటు చేయబడి ఉంది. ఇక్కడ నుండి చూస్తే వెస్ట్ బైపాస్ రోడ్డు స్పష్టంగా కనిపిస్తుంది. పైన ఇంకొక ఫ్లోరు వేసుకోవడానికి అనువుగా పిల్లర్స్ వేయబడి ఉన్నాయి. ఈ సూపర్ డూప్లెక్స్ ఇల్లు కేవలం యాభై ఐదు లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఒక్కసారి వచ్చి స్వయంగా చూడండి. డియర్ ఫ్రెండ్స్, మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ డూప్లెక్స్ ఇల్లుని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ అద్భుతమైన ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.